శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: యాదవ ప్రకాశకులకు కలలో ఎవరు కనిపించి భగవద్రామానుజుల శ్రీపాదములను ఆశ్రయించమని చెప్పినది ఎవరు? పంగుని పాల్గుణ మాసంలోని ఉత్తర ఫల్గుణి నక్షత్రం శ్రీరంగనాచియార్ అవతరించిన దినం. సంవత్సరంలో ఆ ఒక్కరోజు మాత్రమే ఉత్తర ఫల్గునికి అమ్మ సన్నిధికి వేంచేసి శ్రీరంగనాథుడు అమ్మను పలుకరిస్తాడు. శ్రీరంగనాథ దంపతులు అలంకారంతో ఒక మండపంలో కొలువుగా వేంచేసి ఉన్నారు. ఆ దివ్య దంపతుల అద్భుతమైన చేరికను సేవించారు శ్రీ భగవద్ రామానుజులు. ఉదార హృదయులైన స్వామి రామానుజుల శ్రీ ముఖారవిందం నుండి పరిపక్వమైన భక్తిభావం వాఙ్మయ రూపంగా వెలువడింది. అదే గద్యత్రయం. శరణాగతి మంత్రం అని పేరుగల ద్వయమంత్రానికి సారభూతమైన గ్రంథమిది. ఇందులో శరణాగతి గద్య, శ్రీరంగ గద్య, వైకుంఠ గద్య అని మూడు భాగాలున్నాయి. సరళమైన సులలిత భాషలో సాగిన చక్కటి ప్రబంధమిది. ప్రపన్నుడు ప్రతిదినం ఆ భగవంతుణ్ణి గురించి ఎలా చింతనం చేసుకోవాలో ఆ విషయాన్ని ఈ గ్రంథం సమగ్రంగా ప్రబోధిస్తోంది. తమ నైత్యానుసంధానాన్ని జగన్నాయకుడైన శ్రీరంగనాథుని ఆశ్రిత రక్షణకు ఉపకరించే కళ్యాణ గుణాలను, విభూతిని శ్రీరంగనాయికా పురుషాకారంతో తామనుభవించి మనకందించిన అపూర్వ వాఙ్మయం ఈ గద్యత్రయం. శ్రీయప్పతి అయిన శ్రీరంగనాథునికి యతిపతి అయిన శ్రీ భగవద్రామానుజులకిన్ని సంవాదం ఇందులో సాగింది. ప్రతి సంవత్సరం పంగుని ఉత్తర మహోత్సవంగా ఈ గద్యత్రయం అవతరించిన దినాన్ని దివ్య దేశాలలో గౌరవంగా సంభావిస్తారు పెద్దలు. దీనినే తమిళ భాషలో పంగుని ఉత్తర తిరునాళ్ అని వ్యవహరిస్తారు. ఈ గద్యత్రయం బాగుపడాలనుకునే వారందరికీ నిత్యానుసంధేయం.
మహాజ్ఞానులు శ్రీ భగవద్రామానుజులకు ప్రధాన శిష్యుడైన శ్రీ కూరత్తాళ్వానికి కవల పిల్లలుగా పుట్టిన కుమారులే వ్యాస పరాశర భట్టరులు. ఆండాళమ్మగారు కూరేసుల ధర్మపత్ని. శ్రీరంగనాథుని ప్రసాద ప్రభావంతో జన్మించినందుకు ఆ శ్రీరంగనాథుని పిల్లలుగానే భావించారు శ్రీరామానుజుల వారు, మిగిలిన పెద్దలందరూ కూడా. శుభకృత్ సంవత్సరం వైశాఖ మాస పూర్ణిమ తిథి అనురాధ నక్షత్రాన శ్రీరంగంలో ఆవిర్భవించారు ఈ కవల పిల్లలు. శ్రీ భగవద్ రామానుజులు వ్యాస పరాశర మహర్షులు తమ గ్రంథాల ద్వారా లోకానికి చేసిన మహోపకారాన్ని గుర్తించి ఈ కవల పిల్లలకు వ్యాస భట్టర్, పరాశర భట్టర్ అని నామకరణం చేశారు. పరమాచార్యులైన యామునమునులకు మిగిలిన సంకల్పాలతో బ్రహ్మసూత్ర భాష్య నిర్మాణం, నమ్మాళ్వార్ల ప్రబంధానికి వ్యాఖ్యానం, వ్యాస పరాశరుల పేర్లకు ప్రఖ్యాతి అనే మూడింటిలో ఈ నామకరణ సన్నివేశంతో ఒక సంకల్పాన్ని తీర్చారు శ్రీ భగవద్. ఈ విధంగా భగవద్రామానుజులు పేరు పెట్టి నామకరణం చేసినందువల్ల వ్యాసపరాశరుల గొప్పతనాన్ని గుర్తించిన వారయ్యారు. తన గురువుగారైన యామునులకు ఇచ్చిన మాటను కూడా తీర్చుకున్నవారు అయ్యారు. శ్రీ పరాశర భట్టర్ వారి పాండిత్యం జగత్ ప్రసిద్ధం. వారు ప్రసాదించిన గ్రంథాలే వారి అసాధారణ వైభవానికి గీటురాళ్ళు. శ్రీ లక్ష్మీదేవిని గురించిన శ్రీ గుణరత్న కోశం, రంగనాథుడి వైభవాన్ని విశదంగా వర్ణించిన శ్రీరంగరాజస్తవం, పూర్వోత్తర శతకాలు, అది అంతా కూడా పరాశర భట్టన్ యొక్క గొప్పతనమే. మూడు మంత్రాల సారాన్ని సంగ్రహంగా అందంగాను వివరించిన అష్టశ్లోకి శ్రీరంగనాథ స్తోత్రం, విష్ణు సహస్రనామ స్తోత్రానికి అత్యద్భుతమైన వ్యాఖ్య శ్రీ భగవద్గుణదర్పణం. ఇటువంటి అనేక గ్రంథాలు వీరి ద్వారా మనకు లభించాయి. కైసిక పురాణానికి మణిప్రవాళ వ్యాఖ్యానం రాశారు. మధురములైన ముక్త శ్లోకాలు శ్రీ భట్టరు వారి రచనలు. ఇటువంటి ఎన్నో రచనలు చేసిన భట్టరు వారు చిరస్మరణీయులు.
ఈయన పై ప్రశ్నకు సమాధానం: యాదవ ప్రకాశకులకు వరదరాజస్వామి కలలో కనిపించి భగవద్ రామానుజుల శ్రీపాదములను ఆశ్రయించమని చెప్పినారు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాస్.